అందరికీ నమస్కారం. Welcome to my channel. పిల్లలకి వర్షాకాలంలో జ్వరాలు రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి జ్వరాలు, జలుబు లేకుండా వర్షాకాలం అంతా హాయిగా గడిచిపోతుంది. ఆ జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాము. ఎండాకాలం నుంచి ఊరటనిచ్చే వర్షాకాలం పిల్లలకు ఎంతో ఇష్టం. చల్లదనం, ఆనందంతో పాటు వర్షాకాలంలో పిల్లలు కాస్త తొందరగా జ్వరం, జలుబు, దగ్గు వంటి వాటి బారిన పడే అవకాశము ఉంటుంది. కొంతమందిని ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేదా జీర్ణ సంబంధిత వ్యాధులు ఇబ్బంది పెడతాయి. ముందుగానే పిల్లలకు కొన్ని జాగ్రత్తలు చెప్పి సిద్ధం చేస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ఎక్కువగా ఫ్రై చేసిన ఆహారం, రోడ్డు పక్కన చిరుతిండ్లు, ఫాస్ట్ ఫుడ్, సరిగ్గా ఉడకని లేదా పచ్చిగా ఉన్న ఆహారం తినిపించకూడదు. కాచి చల్లార్చిన వేడి నీళ్లను తాగించాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అవే నీళ్లను బాటిల్లో పోసి ఇవ్వాలి. వాళ్ళ వయసు ప్రకారం వాళ్ళకు వేయించాల్సిన వ్యాక్సినేషన్లను పూర్తి చేయాలి. ఇంట్లో, ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచాలి. దోమలు పెరగకుండా జాగ్రత్త పడాలి. వాటి వల్ల మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. తడిగా ఉండే బట్టలు, షూలు వేయకండి. ఎండ లేకపోతే హెయిర్ డ్రయర్ సాయంతో తడి ఆరేలా చూడండి. వాటి వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుంచుకోవాలి. భోజనం చేసే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. బయట ఆడుకునే వీలు లేకపోతే శారీరక వ్యాయామం కోసం ఇంట్లోనే స్కిప్పింగ్, టేబుల్ టెన్నిస్ లాంటి ఆటలు ఆడుకోవాలి. వర్షాకాలంలో గొడుగులు, రెయిన్ కోట్లు నీళ్ల నుంచి తడవకుండా మనల్ని మనము రక్షించుకోవాలి. తులసి, దాల్చిన చెక్క, నిమ్మకాయ, అల్లం లాంటి మూలికల్ని వాళ్ళ ఆహారంలో చేర్చాలి. వీటిలో ఉండే పోషకాలు రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు జ్వరాలు రాకుండా కాపాడతాయి. పిల్లల్లో ఎలర్జీ సమస్యలు ఉంటే కార్పెట్లు, కర్టెన్లు లాంటివి ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు పిల్లలకు సోకకుండా జాగ్రత్త పడాలి. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేస్తూ ఉండాలి. బయట నుంచి ఇంటికి రాగానే చేతులు కడుక్కోవడం అలవాటు చేసుకోవాలి. ఈ అలవాట్లన్నీ చిన్నతనం నుంచే చేయడం ద్వారా క్రమశిక్షణతో పాటు ఆరోగ్యము పిల్లల సొంతమవుతుంది. వాళ్ళు పెద్దయ్యాక కూడా ఇవే అలవాట్లను కొనసాగిస్తారు. మురికి నీళ్ళల్లో ఆడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పొడవాటి చేతులున్న షర్ట్లు, పాయింట్లు వేయాలి. దోమల నుంచి ఇవి రక్షణ ఇస్తాయి. అవసరమైతే ఇంట్లో దోమతెరలు కూడా వాడితే చాలా మంచిది. Thank you for watching. Please subscribe my channel.